చతుర్వేద మంత్రరత్నాల్లో ఆరోగ్యం కొరకు ప్రార్థన అథర్వవేదంలోది. ఇది మన సత్యబాబు గారు బాహుల్లో జరిగిన శస్త్రచికిత్సకు ఉద్దేశించి ఆ శస్త్రచికిత్స పూర్తి ఫలితాన్ని ఇచ్చి బాహుల్లో బలాన్ని ఇవ్వాలని బహు బహోర్ బలం అనే ఈ అథర్వవేద మంత్రంతో వారికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరాలి, బాహుల్లో బలం రావాలి తిరిగని పరమాత్మ ప్రార్థిస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తున్నాం. ఓం వాంగ్మ అసన్నసో ప్రాణశ్చక్షురక్ష్ణోః శ్రోత్రం కర్ణయోః అపలితాః కేశ అశోణా దంతా బహు బాహ్వోర్బలం. భావము: హే పరమేశ్వర, నా వాణిలో బలాన్ని మధురతని ప్రసాదించు. నా నాసికలో బలమైన ప్రాణశక్తిని నింపుము. నేత్రాలలో దృక్శక్తిని బలపరిచి రక్షించు. చెవులలో శ్రవణశక్తిని రక్షించి కాపాడు. నా వెంట్రుకలు తెల్లబడకుండా నల్లగానే ఉంటూ యవ్వనంతో ఉండినట్లు గ్రహించు. దంతాలు పుచ్చిపోకుండా చెడిపోకుండా గట్టిపరచు. బాహువులలో బలాన్ని నింపుము. ఇది ప్రార్థన. అలాగే మరొక మంత్రం, అది అథర్వవేదంలోదే. ఓం ఊర్వోరోజో జంఘయోర్జవః పాదయోః ప్రతిష్ఠా అరిష్టాని మే సర్వాత్మా నివృష్టః. భావము: జంగాన అంటే ఊరువులు, తొడలు. నా ఊరువులలో ఓజశక్తిని నింపుము. పాదములలో ప్రతిష్టను దృఢతను ప్రసాదించు. నా శరీర అంగములన్నీ నిరోగములగునుగాక. నా సంపూర్ణ శరీరం దోషరహితము శక్తివంతము అగునట్లు గ్రహింపుము. వీటితో పాటు సూర్య దర్శన మంత్రాలు కూడా పఠించవచ్చు. అందులో కూడా ఆరోగ్య విషయాలు ఎన్నో ఉన్నాయి. సూర్యశక్తిలో ఉషోదయ సూర్యోదయ సమయాల్లో వ్యాయామము ప్రాణాయామాలు చేయాలి. శక్తి లేని వారు కూడా నడవవచ్చు ఈ రకంగా వ్యాయామం చేయటం ద్వారా అనేది మంత్రం యొక్క భావం. ఓం ఇతిశం.